నువ్వే కొండపల్లి బొమ్మలా ఉన్నావు ఏ బొమ్మ అయినా ఓకే నా సినిమాలో నాటు కూడా యాష ఉంది ఏస్తావేటి ఏంటి సార్ ఆడతారు నేను డైరెక్ట్ చేసిన సినిమా మామూలు హిట్టా కోటి అడ్వాన్స్ ఇస్తే ఓకే నాకు బ్లాక్ కావాలి బ్లాక్ మీరు క్యాష్ ఇచ్చి సైన్ చేయించుకోండి ఆఫీస్కి వచ్చి క్యాష్ తీసుకెళ్ళండి యా ఊర్వశి మేనక ఒక ఫిల్మ్ డైరెక్టర్ అడ్వాన్స్ తీసుకోవడానికి ఒక ఫిల్మ్ ఆఫీస్ కి వెళ్తున్నాడు హీస్ అ బిగ్ బిగ్ ఫిష్ డోంట్ లీవ్ హిమ్ మీ దంచి కొట్టుడు సినిమా నాకు భలే నచ్చింది నేను మీ ఫ్యాన్ అయిపోయా థ్యాంక్ యూ సో మచ్ సార్ ఒక్క సెల్ఫీ అమ్మ ఆపరేషన్ కోసం సోమి సుత్ సార్ నలభై లక్షలు ఇస్తానన్నారు బాబాయ్ ఆయన షూటింగ్ లొకేషన్ మీకు తెలుసుకరా బాబాయ్ అమ్మకి నయం అయిపోతుంది కదా నయమైపోతుంది తల్లి ఆయన హ్యాండ్ చాలా మంచిది ఆటోలో ఉన్న పాప డబ్బు కోసం వెళ్తోంది వాట్ ఆ ఆటోని ఫాలో చే డోంట్ లీఫ్ హర్ ఏంటి ఆటో వన్ సోను చూస్తే బ్యాగ్ మారిపోయింది ఇది అసలు బ్యాగ్ అక్కడ అలి బట్టిపోతుంది మీడ ఆరాధించడం ఏంటో నేను అరచేతిలో పెట్టు తిప్పడం ఏంటో ఏంట్రా మైకు గురించి వెళ్ళి స్టార్ట్ చేయి ఓకే హాయ్ ఫోక్స్ హాయ్ న్యూట్స్ చిచ్చి హాయ్ డ్యూట్స్ నేను మీ ఆకాశవాణి వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఆ ఆ ఆ అంటే ఆలియా బట్ ఆ అంటే ఆకాశవాణి ఈ రోజు మన టాపిక్ ఏంటో తెలుసా ఆలియా బట్ ఏ రోజు టాపిక్ మార్చావు గనక డ్రైనేజ్ తోములు అంటే ముక్క వేసుకుని ఆలియా బట్ కావాలా రే దూరదర్శనం ఏంట్రా నా లక్కీ ముక్కు మీద పంచలేసావనుకో ఈ గొట్టం ఎక్కడికి వెళ్తే నాకు కూడా తెలియదు అనియా ఈ విషయం ఆలయ వద్దు చెప్తాను వద్దులేరా వద్దు వద్దు రైట్ టేక్ ఓకేనా స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలు ఆలియా బట్ తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎవరో వేసుకోవాలి రోడ్డు మధ్యలో కెమెరా పెట్టారు ఇంకో తీసుకో స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ సినిమాలు ఆలియా బట్ తన యొక్క అందంతో ఎంతో మంది ప్రేక్షకు తెలియ బొచ్చుకాడేవాడు ఎక్కడ చేయించావు క్రాఫ్ కృష్ణానగర్ ఓ నీకు అసలు బుద్ధుందా అర్ధం అది విజయ్ లాగా నీకే ఫీల్ బాగున్నావా మాట్లాడుతుంటే దాచుకున్నా ప్రపంచాన్ని బొమ్మ కాని పట్టలేదేంటి ప్రేమ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి ఎంత కూలే ఆలియబట్ స్టూడెంట్ ఆఫ్ ది సినిమాలో తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి అలా ఊగుతున్నా సరిగ్గా చెయ్య్ అబ్బా ఊగుతుంది నేను కదరా కెమెరారా కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపిలి ఉన్నట్టున్నారు ఏయ్ మరి రేయ్ నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేముకు నేను ప్రశాంతంగా ప్రేమించుకోనివ్వరా మా ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు వెళ్ళండి రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియా లో లేకుండా యాస్త్రమేంది కదా చి ఇప్పుడు ఫ్రీగా మళ్ళీ ఆలియబట్టంటే సావిత్రమ్మ లాగా మహానటి సౌందర్యలాగా సహజ నటి శ్రీదేవి లాగా అందమైన నటి ఆలియా లేకపోతే ఇప్పుడు ఎర్రలే అసలు అసలేంటిబయో నీ ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టు ఆ గోడకెళ్ళు ఆలియాభట్ అంటే ఆకాశం ఆలియాభట్ హలో బాస్ ఏం చేస్తున్నావ్ హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టు కా ఈడెవడో ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఐడియా అబ్బాయి అబ్బాయి ఏ అబ్బా ఏ అబ్బా ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవ్వరు షూట్ చేయడానికి వీల్లేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి హలో బేబ్స్ ఆ గోడ నుంచి కోటకి వెళ్తున్నావా రింగ్ రోడ్ లో లాంగ్ ఉంటుంది నువ్వు వద్దామనుకో షార్ట్కట్లో నేను తీసుకెళ్తా బేబ్స్ ట్రైట్ కర్మ అమ్మో ఏవీ బేబ్స్ నీ టీషర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను కూర్చోలేను అయ్యో బేబ్స్ తన బట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చేయాలి ఇంతకు నీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అనిపిషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఏంటి ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్ తో మీరు ముందుకొస్తే మన సబ్స్క్రైబర్స్ తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురించి మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా మరే చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ ఇక్కడ మార్చండి ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి మార్చేద్దాం గురిజీ అసలు ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియన జూనియర్ సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ ద మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకా ఇంకేం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక కూర్చోని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నావు చట్టం రాయడం ఏమీటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆజ్ఞేయ దక్షిణామూర్తి నేనే సార్ నువ్వు అక్కడ ఈ పిక్చర్ ఇక్కడ సార్ నేను పిచ్చోని కాదు ఐ ఐఎమ్ కాలీఫ్లవర్ ఫ్రమ్ చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చెవిలోనే కాలీఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ అవుట్ చట్టాలు మార్చేది కోర్టుల్లో కాదురా ఫుల్ చట్టసభల్లో రేయ్ రే తోసేయండి బయటికి మీరు లేని చూసుకుంటా చట్ట సభలకు దారేటు